అధ్యక్ష మూడు నుంచి పదో తరగతి విద్యార్థులకు టోఫెల్ పరీక్ష టోఫెల్ పరీక్ష అనేది ఆంగ్ల భాష పరిజ్ఞానంలో ఎంతవరకు వాళ్ళు ప్రావీణ్యం ఉన్నదనేది టెస్ట్ చేయడానికి సహజంగా ఈ పరీక్ష విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించే విద్యార్థులకు ఉద్దేశించింది అటువంటిది మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఈ టోఫిల్ పరీక్ష ఏంటి అధ్యక్ష దీనికోసం ఏటా ఒక వెయ్యి యాభై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ని అలాట్ చేశారు అధ్యక్ష గత ప్రభుత్వం వెళ్ళిపోవడానికి ఐదు నెలల ముందు ఈ ఈటీఎస్ సంస్థతో ఒప్పందం కుర్చు కుదుర్చుకున్నారు అధ్యక్ష ఇరవై ఏడు వరకు ఈ ఒప్పందం అమల్లో ఉంటుంది దీనికోసం నాలుగు వేల కోట్ల రూపాయలని అలాట్ చేశారు ఇంత ప్రజాధనం ఈ పథకం గురించి వెచ్చుచ్చటం అవసరం అధ్యక్ష అందులో మూడో తరగతి విద్యార్థులకు ఆంగ్ల భాషా పరిజ్ఞానంలో టెస్ట్ అంటే వాళ్ళ మీద సైకలాజికల్ గా ఎంత బాగా ఉంటుంది ఈ విషయాలను పరిగణలోకి తీసుకొని దీని మీద తగినంత ఎక్సర్సైజ్ చేసి ఇది అవసరమా కాదా అనేది ఒక నిర్ణయం తీసుకొని దీన్ని కొనసాగించవలసిందిగా మంత్రి గారికి కోరుతున్నారు అధ్యక్ష కొన్ని నిర్ణయాలు తీసుకుంది దాంట్లో భాగంగా ఇంగ్లీష్ మీడియం అనేది ఒక నిర్ణయం నిర్ణయానికి మేము వ్యతిరేకం కాదు కానీ టీచర్ ట్రైనింగ్ లేకుండా అని నిర్ణయం తీసుకుంటూ కరెక్ట్ కాదు దానివల్ల ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడుతున్నారు పెద్దలు చెప్పినట్లు టెక్స్ట్ బుక్ లో ఒక పక్కన తెలుగు ఉంది ఇంకో పక్కన ఇంగ్లీష్ ఉంది విద్యార్థులకి టెక్స్ట్ బుక్ బరువులు పెరిగినాయి తప్ప వాళ్ళు ఇంగ్లీష్ లో నేర్చుకోవట్లేదు అధ్యక్ష అధ్యక్ష మూడో తరగతికి టోఫిల్ అవసరం లేదనేది పెద్దలు కూడా చెప్తాం జరిగింది నేను కూడా ఇతర రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారు లాంగ్వేజ్ స్కిల్స్ ఎట్లా మానిటర్ చేస్తున్నారు కాంప్రహెన్షన్ ఎట్లా చేస్తున్నారు మ్యాథమెటిక్స్ అవుట్కమ్ మానిటరింగ్ ఎట్లా చేస్తున్నారు చేస్తున్నారనే సమీక్ష చేస్తున్నాం దాంట్లో భాగంగా ఉత్తరప్రదేశ్ లో ఒక మోడల్ నిపుణ్ మోడల్ ఒకటి ఏర్పడింది వాళ్ళు ఏ టెక్నాలజీ వాడి స్కిల్ అప్ పిల్లలకి ఎట్లా ఇంగ్లీష్ ఎట్లా చదువుతున్నారు ఏం నేర్చుకున్నారు అవుట్కమ్స్ ఏంటనేది చాలా పక్కడబందిగా క్యాప్చర్ చేస్తున్నారు అనేది సమాచారం వచ్చింది ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఈరోజు వచ్చి కూడా ప్రెజెంటేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీలు ఇస్తున్నారు అది అయిన తర్వాత బౌత్ కమిషనర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉత్తర ప్రదేశ్ కూడా వెళ్తున్నారు ఫీల్డ్ రియాలిటీస్ కూడా మేము వెళ్తున్నాం పెద్దలున్నట్టు నేను కూడా టోఫల్ తీసుకున్నాను అంటే కానీ ఎప్పుడు తీసుకున్నానంటే ట్వెల్త్ అయిన తర్వాత ఇంజనీరింగ్ కి వెళ్లేదప్పుడు కంపల్సరీ టోఫులు తీసుకోవాలని కార్మికు వెళ్ళిన యూనివర్సిటీ అడిగినప్పుడు టోఫులు తీసుకున్నాను టోఫుల్కి వచ్చే గల మనకున్న ప్రధానమైన సమస్య ఉపాధ్యాయుల దగ్గర నుంచి మనకు వచ్చిన ప్రధానమైన సమస్య ఏంటంటే యాక్సిడెంట్ అధ్యక్ష అది అమెరికన్ యాక్సెంట్ లో ఉంటుంది దాంతో మన పిల్లలకి అది అర్థమవట్లేదు ఉపాధ్యాయులు అది నేర్పించలేకపోతున్నారు ఆ యాక్సెంట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది మొదటి రెండోది ఉపాధ్యాయులకే ట్రైనింగ్ లేదు చూస్తే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఆరు మంది ట్రైన్ చేస్తే ఇంకా మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం అధ్యక్ష ఆ సమస్య కూడా ఉంది మెటీరియల్ కూడా సరిగా లేదు ఇంకో పక్కన మీరు చూస్తే పిల్లలు కూడా ఆడియో క్లిప్స్ విన్నప్పుడు ఒకటి పదిసార్లు వినాల్సి వస్తుంది వాళ్ళు కూడా ఆ యాక్సిడెంట్ అర్థం ఒక పిల్లలు కూడా ఒక పక్కన ఇబ్బంది పడుతున్నారు ఇంకా టెక్నాలజీ కొన్ని ఇబ్బందుల వల్ల కూడా ఆ ఎగ్జామినేషన్ సరిగా తీసుకోలేకపోతున్నారు ఆ సమస్య కూడా ఉంది ఉపాధ్యాయులు నాకు ఇచ్చిన సూచన హౌస్ లో పెడుతున్నాను ప్రధానంగా ఏంటంటే కమ్యూనికేటివ్ ఇంగ్లీష్కి వెళ్దాం ఇలాంటి థియరటికల్ గా కాకుండా కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ వెళ్తే బాగుంటుంది అనేది ఒకటి రెండోది టీచర్లు కూడా ట్రైనింగ్ చేసి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మైగ్రేషన్ చేస్తే బాగుంటుంది అప్పటి వరకు రెండు మీడియంలు ఉండాలనేది అదేవిధంగా అవసరమైన మేరకు మాడ్యూల్స్ ఏర్పాటు చేసి ప్రాపర్ వర్క్ బుక్స్ కూడా అందజేసి టెక్నాలజీతో జోడిచ్చిన అసెస్మెంట్ కూడా అందజేస్తే బాగుంటుంది అనేది ఉపాధ్యాయులు చెప్పారు ఉపాధ్యాయుల సంఘాలు వచ్చే గల టోఫుల అమలు వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మాకే ట్రైనింగ్ లేదు ఇంకా అదనంగా భారంగా మారింది దీనివల్ల మాకు క్లాస్ పీరియడ్ అడ్జస్ట్మెంట్స్ లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అనేది కూడా మా దృష్టికి తీసుకొచ్చారు అధ్యక్ష ఇది నేను పెద్దలు చెప్పినట్లు ఇంతకుముందనే నేను సమాధానం ఇచ్చినట్టు నేను ఇది మొత్తం సమీక్ష చేస్తున్నా ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం అవసరం కాదని నేను అనట్లేదు ఈరోజు పోటీ పడాలి ఇతర దేశాలతో మన పిల్లలు పోటీ పడాల్సిన అవసరం ఉంది ఇంగ్లీష్ మీడియం చాలా అవసరం అదేవిధంగా నా లాగా వాళ్ళు మళ్ళీ మాతృభాషలో మాట్లాడడానికి ఇబ్బంది పడకూడదు అది కూడా చాలా కీలకమైంది ఇప్పుడు కూడా నేను అప్పుడప్పుడు తడబడుతున్నా సో మాతృభాష కూడా మర్చిపోకూడదు మాతృభాషను కూడా కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది అది కూడా నేను గుర్తుపెట్టుకుంటున్నాను సో రెండు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది ఇది మేము సమగ్రంగా రివ్యూ చేస్తున్నాం టోఫల్ విషయంలో నేను తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవట్లేదు సమగ్రంగా రివ్యూ చేస్తాను గతంలో చెప్పినట్లు వంద రోజుల్లో నేను యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నా ఉపాధ్యాయులతో మారుతా సంఘాలతో మాడతా ఎవరు ఎమ్మెల్సీలతో మాడతా ఎందుకంటే గతంలో నేను కూడా హౌస్ మెంబర్ని సో నేను కూడా మీ అందరితో చర్చిస్తాను ఓపెన్ గా మీ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత ఎలా నేను నిర్ణయం తీసుకుంటా కానీ పెద్దలు అన్నట్టు హరిప్రసాద్ గారు ఇప్పుడే చెప్పారు ఇదేదో ఒక సంస్థకి ఇచ్చేశారు ఆ సంస్థ ద్వారా నడిపిస్తున్నారు దాంట్లో డబ్బులు బాగా ఖర్చు అవుతుందని కూడా చెప్తా జరిగింది అధ్యక్ష ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది ఏ టెక్నాలజీ వచ్చింది లేటెస్ట్ యాప్స్ చౌక్ తయారు చేసిన అవకాశం ఈ రోజు ఆ టెక్నాలజీ ద్వారా మనకు ఉంది తప్పనిసరిగా నేటివ్ టెక్నాలజీ వాడతాం యాప్స్ క్రియేట్ చేస్తాం మనకు కావాల్సిన లాంగ్వేజ్ స్కిల్స్ కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ స్కిల్స్ ఎట్లా చేయాలి దానిపైన ఆల్రెడీ మేము రివ్యూ చేస్తున్నాం ఇన్ఫాక్ట్ ఈ రోజు రెండింటికి ఆ ఏజెన్సీ అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ రెండింటికి వస్తున్నారు అధికారులు కలిసి దానికి ప్రజెంటేషన్ చేసేదానికి వాళ్ళతో ఆల్మోస్ట్ మూడు గంటలు కూర్చున్నా గతంలో రివ్యూ చేశాను యూపీ మోడల్ తప్పనిసరిగా అది సమీక్ష చేస్తాం వివరాలని హౌస్ లో పెడతాం మీరు ఫీడ్బ్యాక్వెంట్ యాక్షన్ ప్లాన్ పైన తప్పనిసరిగా దాని ద్వారా నిర్ణయం తీసుకోండి కానీ నేను ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు గత ప్రభుత్వం లాగా ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆవేశంగా మీరు రివర్స్ టెండరింగ్ పేరుతో రివర్స్ గేర్ వేయద్దండి ఇవాల్యుయేట్ చేయండి ఏ నిర్ణయమైనా ఇవాల్యుయేట్ చేయండి అని చెప్పారు ఇప్పుడే పెద్దలు నిమ్మ నిమ్మల రామానాయుడు గారు చెప్పారు పోలవరం ప్రాజెక్ట్ రివర్స్ టెండరింగ్ పేరుతో వేల కోట్ల రూపాయలు నష్టం జరిగింది అలా జరగకూడదు సేమ్ థింగ్ విద్యా వ్యవస్థలో కూడా తీసుకున్న నిర్ణయాలను రివ్యూ చేస్తాం మంచి నిర్ణయాలుంటే అమలు చేసేదానికి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు సో మీరు మెరిట్ మీద ఇవాల్యుయేట్ చేయండి దాని తర్వాత నిర్ణయం అని చెప్పారు ఇప్పుడే ఈ రోజుతో కరెక్ట్ గా నెల అయింది కొంచెం టైం పడుతుంది పెద్ద శాఖ కేజీ టు పీజీ స్కిల్ డెవలప్మెంట్ కూడా నా కిందనే ఉంది చాలా పెద్ద శాఖ రివ్యూ చేస్తున్నా పకడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఆ యాక్షన్ ప్లాన్ మీ ముందర పెడతా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి తర్వాత ప్రజల ముందర పెడతా వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ మీరు ముందడి థ్యాంక్ యూ